అది కాకుండా కేవలం రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగ స్ఫూర్తిని తూట్లు పడవడమే కాకుండా ఆనాడు ప్రియాంబుల్లో రాజ్యాంగ సవరణలు చేయడం వేరు, ప్రియాంబుల్లో కూడా ఆనాడు ఉంటున్న ఈ సావరిన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అనే మూడు పదాలకు తోడు రాజ్యాంగ ప్రియాంబుల్ని కూడా సవరణ చేసి సవరించి దాంట్లో రెండిట్లో సోషలిస్ట్ సెక్యులర్ అనే పదాలను కూడా చేరి ఆనాడే ఓటు బ్యాంకు రాజకీయాలకి శ్రీమతి ఇందిరాగాంధీ గారు శ్రీకారం చుట్టారు. ఇటువంటి రాజ్యాంగ సవరణలు తీసుకురావడం, యాభై తొమ్మిది సవరణలు తీసుకొచ్చారంటే, ఆ సెక్షన్లకు సవరణలు తీసుకొచ్చారంటే మీరు దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆ పరిస్థితుల్లో ఆనాడు మీడియాను కూడా ఏ రకంగా ఏ రకంగా అణచివేతకు గురయ్యారంటే, మీడియా మీరు మాట వినకపోతే లైట్ కరెంటు ఆఫ్ చేసేవాళ్ళు. ఆనాడు ఒక ప్రధానంగా ఒక నాలుగు పత్రికలు మాత్రమే ఇందిరాగాంధీ నియంత నిరంకుశ పాలనకి వ్యతిరేకంగా గలమెత్తిన వాళ్ళు. ఆ నలుగురు ఎవరయ్యా అంటే, ఒకటి రామ్నాథ్ గోయంకా ఇండియన్ ఎక్స్ప్రెస్, లేదా సిఆర్ ఇరానీ స్టేట్స్మన్, లేదా చక్రవర్తి మెయిన్ స్ట్రీమ్ పత్రిక, నాలుగో పత్రిక మన రాష్ట్రానికి గర్వకారణం ఇచ్చి ఒక నిజానికి పత్రికా విలువలకు నిర్వహణ చెప్పిన ఈనాడు రామోజీరావు గారు. ఆనాడు ఆ పరిస్థితులు పత్రికా స్వేచ్ఛను కూడా హరించే ప్రయత్నం చేశాయి. ఇవి ఈ రకంగా న్యాయ వ్యవస్థని, రాజ్యాంగ విలువల్ని స్ఫూర్తి తూట్లు వచ్చే ప్రయత్నం ఆ రోజు జరిగింది. ఇవన్నీ ఎందుకు ఇవాళ ఇన్ని సంవత్సరాల తర్వాత మాట్లాడాల్సిన అవసరం వస్తుంది? ఎందుకు ఈరోజు తెలియని వాళ్ళు అసలు ఎమర్జెన్సీ గురించి తెలియని వాళ్ళ గురించి అవసరం ఉంది? ఎందుకంటే అటువంటి పాలన మళ్ళీ రాకుండా చూడాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగానికి ఉత్కృష్టమైన రాజ్యాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య విలువలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఆ నియంత్రణ మనస్తత్వం ఉంటే ఎటువంటి నష్టం జరుగుతుందో మనం చూసాం ఐదు సంవత్సరాలుగా. ఆ ఇరవై ఒక్క నెలలు అక్కడ ఆనాడు రాష్ట్రపతి ద్వారా ఎమర్జెన్సీ విధించబడితే, గత ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ ఉంది. అప్రకటిత ఎమర్జెన్సీని విధించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చేనాడు అదే సంవత్సరం మనకు కోవిడ్ వైరస్ కూడా మన దేశంలోకి వచ్చింది. అయితే కోవిడ్ వైరస్ని మనం అందరం కలిసి సమర్థ నాయకత్వం మనకు ఢిల్లీలో ఉండి నరేంద్ర మోడీ గారి రూపంలో దాన్ని ఎదుర్కొన్నాం. మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల ఈ ప్రపంచం నుంచి పారదోలం. కానీ ఆ వైరస్ మాత్రం ఐదు సంవత్సరాలు మనం ఈ రాష్ట్రంలో చూసాం. మళ్ళీ ఎందుకు ఇవాళ చెప్పాల్సి వస్తుంది ఈ పరిస్థితులు అంటే, ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మూడు వందల యాభై రెండు సీట్లు గెలిచిన ఆవిడ తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత ఇరవై ఒక నెలల తర్వాత ఆమె ఎమర్జెన్సీని తొలగించి ఎన్నికలు ప్రకటించిన తర్వాత ఒక రెండు నెలలకు ఎన్నికలు జరిగితే ఆ రెండు నెలల తర్వాత ఆ మూడు వందల యాభై రెండు సీట్లు కాస్త నూట యాభై నాలుగు సీట్లు పడిన నూట తొంభై ఎనిమిది సీట్లు తగ్గిపోయాయి. మన రాష్ట్రంలో కూడా నేను ఏదైతే వైరస్ గురించి మాట్లాడుతున్నానో ఆ వైరస్ ఐదు సంవత్సరాల పాలన తర్వాత నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లు పడిపోయిన తర్వాత కూడా ఆత్మవిమర్శ చేసుకోకుండా ఇవాళ మళ్ళీ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇవి గుర్తు చేయాల్సిన అవసరం ఇవాళ చాలా అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా అవసరం ఉంది. అటువంటి ప్రజాస్వామ్యం పట్ల కానీ రాజ్యాంగం పట్ల కానీ ఏమాత్రం నమ్మకం విశ్వాసం లేని శక్తులను దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ యువతరానికి తెలియాల్సి ఉంది. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం అనుభవించిన కష్టం కానీ ఆ ప్రజాకంటక పాలన కానీ మళ్ళీ రాకూడదంటే ఆనాటి ఎమర్జెన్సీ రోజుల్ని ఐదు సంవత్సరాల అప్రకటిత ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధానాన్ని ప్రజలకి, ముఖ్యంగా యువతకి తెలియజెప్పినప్పుడే అటువంటి శక్తుల్ని మళ్ళీ రాని రానికుండా ఉంటారు. ఎంతగా బరి తెగించి ఉన్నారంటే మరి ఇప్పుడు ఇంత ఇంత ఘోర ఓటమి తర్వాత కూడా ఆత్మవిమర్శ సమీక్ష చేసుకోకుండా ఇప్పుడు కూడా రోజువారీ నాకు ముఖ్యమంత్రి గారు నాకు జెడ్ ప్లస్ ఇవ్వలేదు, ఇంకా నయం ఆ S four hundred S four hundred క్షిపణి రక్షణ వ్యవస్థ నాకు ఏర్పాటు చేయలేదు, నా చుట్టూ నా తాడేపల్లి భవనం చుట్టూ అనలేదు. అటువంటి ప్రబుద్ధులు తయారైపోయారు ఇవాళ. చేసి నాకు హక్కుగా నాకు ఇది కావాలా, నాకు జెడ్ ప్లస్ కేటగిరీ కావాలా ఏంటి? ముఖ్యమంత్రి గారు అడిగారు మొన్న ఏదో విషయంలో మంత్రుల మంత్రివర్గ సమావేశంలో ఇట్లా వస్తున్నారు కదా ఏంటి అని. సార్ అతను వస్తాడు, అతను జమ జన సమీకరణ చేసుకొని వస్తున్నాడు, పరామర్శకు వెళ్తున్నాడా, తన బలం చూపించడానికి డబ్బులు ఖర్చు పెట్టి జమ జన సమీకరణ చేసుకొని వస్తున్నాడు. వచ్చిన ప్రతిసారి ఎవరినో కొట్టడమో కొట్టి చేయడం లేదా చంపడం, చివరికి ఇవాళ చేసి మరీ ఎంత వితండవాదం చేస్తున్నాడంటే, అవును మా కార్యకర్తలు చనిపోతే మీకేం నొప్పి, చనిపోయిన మా కార్యకర్తలు పది లక్షలు ఇచ్చాను కదా అంటే ఇటువంటి శక్తులు ఎటువంటి మానసిక స్థితిలో ఉన్నారో ఇవాళ అర్థం చేసుకోవాల్సింది. ఆనాటి ఆ ఎమర్జెన్సీ గురించి తెలుసుకుంటూనే మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల అప్రకటిత ఎమర్జెన్సీని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో అటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో రాకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఒక సమర్థ నాయకత్వానికి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం సంపూర్ణ మద్దతు తెలపాల్సింది. ఆనాడు ఈ మనం కలలు కంటున్న స్వర్ణాంధ్ర, ఈ వికసిత భారత్ రెండు నిర్మాణం అవుతుంది అని తెలియజేసుకుంటూ ఇవాళ ఈ సమావేశంలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు, కాస్త సమయం ఎక్కువ తీసుకున్నందుకు కూడా సభికులు ప్రేక్షకులు కూడా క్షమించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
ధన్యవాదాలండి. తర్వాత రాష్ట్ర